హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మనం ఇన్ఫర్మేషన్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన వీడియో అయితే. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఆన్లైన్ ద్వారా తెలుసుకోవచ్చండి. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న వెబ్సైట్లో పలు మార్పులు చేసింది. లబ్ధిదారు వివరాలు, అలాగే ఇళ్ల పురోగతి, బిల్లు చెల్లింపుల పరిస్థితులను ఆన్లైన్లో నేరుగా తెలుసుకోవచ్చని చెప్పేసి housing corporation MD VP Gautam శనివారం ప్రకటన తెలిపారండి. సో అలాగే లబ్ధిదారులు తరచూ కార్యాలయాలకు వెళ్లకుండా డైరెక్ట్గా వాళ్ళు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ వెబ్సైట్ వచ్చేసి మనకు http అలాగే /indirammaillu.telangana.gov.in వెబ్సైట్లో అయితే ఈ వివరాలు అయితే ఉంటాయి. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే బిల్లులకు సంబంధించి కానీ, అలాగే దీనికి సంబంధించిన పథకానికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వచ్చాయని చేసి కూడా తెలుసుకోవడానికైతే అఫీషియల్ వెబ్సైట్ అంది. సో ఇందులో లాగిన్ అయ్యి మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్.